మేము చూసాం గతంలో మనం కూడా హిస్టరీలోకి వెళ్ళాలండి చాలామంది పెద్దలు ఉన్నారు కాదంటలేదు కొత్త కొత్త వచ్చారు ఉమ్మడి రాష్ట్రంలో గౌతి లచ్చన్న గారని మీరు ఇప్పుడే పేరు విన్నారండి అందరికీ స్వతంత్ర సమర యోధులు అతను గురు శిరీష తాతగారే మన ఎమ్మెల్యే గారు తాతగారు మా తాతయ్య గారు గౌతి లచ్చన్న గారి శిష్యులు స్వతంత్ర పార్టీ నక్షత్రం గుర్తు నా పార్టీలో మా తాతయ్య గారి గారు ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యే గెలిచారు వారు వారి నాయకత్వంలో అతను ఒకసారి ఫార్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్లో ఎమ్మెల్యేలు గెలిచారు వారి గురువు గారు రంగా గారు ఇప్పుడు నాకు ఈ గుర్తు లేదు కానీ ఫిఫ్టీ ఫార్టీ ఫిఫ్టీ ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ మెంబర్స్ గెలిచారు ఆ పార్టీ నుంచి డెబ్బై ఎనిమిదిలో ఇప్పుడు డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిదే జనతా పార్టీ నుంచి అరవై అరవై మంది సభ్యులు గెలిచారండి ఆ పార్టీలో గెలిస్తే ఏమైందంటే గౌతి లక్ష్మన్ గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చారు నెంబర్ సరిపోయిందని ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సి చెప్తున్నాను మీరు మాట్లాడాల నెంబర్ సరిపోయిందని గౌతి లక్ష్మణ్ గారికి ప్రతిపక్ష పక్ష హోదా ఇచ్చారు కానీ కొంత రాజకీయ ప్రభావం వల్ల కొంతమంది మెంబర్లు పార్టీ వదిలేపోయారు గౌతులచ్చన్ గారిని ప్రతిపక్ష దీపం ఎవరు అడగలేదు సభలో అతనంటే మహాగౌరవం కానీ గౌతిలచ్చన్ గారు రోజు సభకు వచ్చి నా మబ్యుక్ నన్ను వదిలిసి వెళ్ళిపోయారు కొంతమంది నేను ప్రతిపక్షంలో హోదాలో ఉండే అర్హత నాకు లేదు నేను రాజీనామా చేరిపోతానని వెళ్ళిపోయారు అదే మనిషి అంటే అది నాయకత్వ లక్షణాలు అంటే ఏంటిది గారు ఎవరు డిమాండ్ చేయలేదు డిమాండ్ చేయకపోయినా నేను ఉండడానికి నాకు మెంబర్స్ సరిపోలేదు నేను రాజీనామా చేస్తాను వెళ్ళిపోయారు అది రాజకీయ నాయకులకు ఉండే మనస్తత్వం నాయక నాయకత్వం దాని విలువలు అది గుర్తు చేస్తున్నాను నేను